నంద్యాల పార్లమెంట్ సభ్యులు డాక్టర్ బైరెడ్డి శబరి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
పెద్దలకు శ్రీ పవన్ కళ్యాణ్ సార్, ఇక్కడ మా స్పీచ్ ఎవరు వినరు, కేవలం మిమ్మల్ని చూస్తూ ఉండిపోయారు తప్ప మా ప్రజలు. ఒక్క నిమిషం సార్, మీ ఫ్యాన్స్ ఎంత పాపులర్ అంటే ఇక్కడ
మేడం, వాళ్ళ అభిమానులుగా దేశభక్తులు, మీరు మాట్లాడండి.
నేను ఒక కథ చెప్తా. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నేను కూడా. ఏంటంటే మీ ఫ్యాన్స్ నన్ను ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ చదివేటప్పుడు అని అడిగారు. నేను గొప్పగా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పాను. అనంగానే ఒక 100 మంది నా చుట్టూ ముట్టేశారు. నుంచి సంవత్సరం వరకు నేను రైతులు అనే వాళ్ళు ఇక్కడ చాలా కష్టపడి పైకొచ్చేవాళ్ళు. మిగతా వాళ్ళ మాదిరి వ్యవసాయము కాకుండా వేరే ఏదైనా మార్గం ఎన్నుకునే రైతులైతే మా వాళ్ళు కాదు. కేవలం అగ్రికల్చర్ పైనే డిపెండ్ అయి ఉన్నారు. అలాంటి రైతులను ఆదుకుంటున్నారు అంటే అది కేవలం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇంకెవరూ లేరు. ఈరోజు నేను సెంట్రల్లో కూడా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు సార్, మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. మెన్రేగా ఏదైతే ఉందో దానివల్ల మనకు వ్యవసాయంలో దొరికే కూలీలు తక్కువైపోతున్నారు. కాబట్టి నేను కలెక్టర్ గారు ఒక ప్రపోజల్, నేను మెన్రేగా ద్వారా కూలీలు తక్కువైపోతున్నారు మన అగ్రికల్చర్కి, కాబట్టి మెన్రేగాను ఇంటర్లింక్ చేయండి. ఇంటర్లింక్ పెట్టుకుంటారు, 50% ప్రపోజల్ ఉంది, అది.
బ్యారేజ్ ఏదైతే ఉందో అది కనుక వస్తే మనకు 60 టీఎంసీల నీళ్లు అక్కడ ఉంటాయి. ఒక్క ఏకర్ ఆఫ్ ఒక సెంటు భూమి కూడా ల్యాండ్ అక్విజిషన్ ఉండదు అని చెప్పి బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ ఒక ప్రపోజల్ పెట్టాము. ఎందుకంటే ఆ 60 టీఎంసీ కనుక మనకు వచ్చిందంటే కేవలం మన నంద్యాల జోన్లో కరువు తీరదు, కానీ మొత్తం రాయలసీమ మొత్తం కరువు తీరుతుంది ఈ బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ ప్రపోజల్. ఇలాంటివి మనము ముందుకు తీసుకెళ్తే చాలా బాగుంటుంది సార్. నేను ఓన్లీ మీకు ఇది ఒకటి నేను సెంట్రల్లో పెట్టిన ప్రపోజల్స్ పెడుతున్నాను. అట్లాగే మనం గమనిస్తే 5 సంవత్సరాలు ఎట్లా ఉందో, మన పైన కేసులు ఎలా పెట్టారో, లేకపోతే మనల్ని ఎంతగా బాధించారో అందరికీ తెలుసు. ఇప్పుడు మన టైం వచ్చింది, మన టైం వచ్చింది కాబట్టి మనం బాగుపడి మన ఊరిని బాగు చేసుకొని, అట్లాగే మన శాసనసభ్యులు చెప్పారు కొనిదెల గ్రామం ఏదైతే ఉందో అది నా సొంత మండలము, మీరు దత్తత తీసుకుంటారు అని నేను అనుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు డాక్టర్ బైరెడ్డి శబరి గారు చాలా అంశాలు మన ముందుకు తీసుకొని వచ్చారు. ఇప్పుడు మన ముందుకు విచ్చేస్తూ ఉన్నారు. ధన్యవాదాలు. పాండ్యం శాసనసభ్యులు గౌరు చరితారెడ్డి గారు చాలా విషయాల్ని తమ నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల్ని చక్కగా తెలియజేశారు. ఇప్పుడు నందికొట్కూరు శాసనసభ్యులు జయసూర్య గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
ఈనాటి ఓర్వకల్ మండలం తుడిచెర్ల గ్రామానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పాణ్యం నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరు చరితా వెంకటరెడ్డి గారికి, అలాగే మన నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గారికి, అలాగే మన కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా గారికి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ గారికి, అలాగే మన కమిషనర్ కృష్ణతేజ గారికి, వేదికను అలంకరించినటువంటి అధికారులకు అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రావడానికి ముందు ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తిని గత పాలకులు చేసినటువంటి అరాచకాలను దృష్టిలో పెట్టుకొని ఏమీ చెప్పకుండా కూడా నీ వెంట నేనున్నానని సార్ అని నడిచినటువంటి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన కర్నూలు జిల్లా ప్రజలకు, ఎందుకంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో మహిళలే మహాశక్తి అని చెప్పేసి ముగ్గురు మహిళలను గెలిపించినటువంటి చరిత్ర కూడా మన ఉమ్మడి కర్నూలు జిల్లాదని చెప్పేసి నేను సార్. ఎందుకంటే 2019 నుంచి 24 వరకు అంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, తెలుగు జన సైనికులు కానివ్వండి, బీజేపీ కార్యకర్తలు కానివ్వండి, అందరూ కలిసికట్టుగా కృషి చేసి 160 స్థానాలను మనం గెలిపించి ఇవాళ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి పార్టీ ఎన్డీఏ పార్టీగా, కూటమిగా ఈరోజు మనమందరం కూడా ఇవాళ పాలన కొనసాగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు కలలు కన్నటువంటి ఫామ్ ఫండ్స్ ఏదైతే ఉందో ఈ జిల్లాలో ఈ మండలంలో ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసిన సంగతి మనమందరం గుర్తు పెట్టుకోవాల్సినంత అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఏదైనా సరే ప్రజలకు ఉపయోగపడేటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకునే ఇవాళ మన పరిపాలన కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడానికి గర్వపడుతున్నాం. ఎందుకంటే గత పాలకులు విధ్వంసానికి, కక్షలకు, కార్పణ్యాలకే పాటుపడ్డారే తప్ప నియోజకవర్గాన్ని మీరు బతికించారు సార్ అని చెప్పేసి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పేసి ఈరోజు మన అందరినీ కూడా పోవడం జరుగుతుంది సార్. మనం వచ్చిన తర్వాత ఒకే ఒక్క రోజున 13,000 పైచిలుకు గ్రామ పంచాయతీలో ఏకవాక్య తీర్మానం. ఎందుకంటే గ్రామాల్లో మౌలిక సదుపాయాలన్నీ కూడా చిన్నాభిన్నమైపోయాయి. పంచాయతీరాజ్ వ్యవస్థనే పనికిరానటువంటి స్థితిలో పెట్టారు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు మీరు అంతా కూడా చొరవ తీసుకొని ఇవాళ ఆ శాఖకు పూర్వ వైభవం తీసుకొచ్చారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్. నా చిన్న రిక్వెస్ట్ ఏం లేదు సార్, మీరు 2014 ఎలక్షన్లలో 19 ఎలక్షన్లప్పుడు నా నియోజకవర్గంలో నందికొట్కూరు మండలం కొణిదెల గ్రామానికి వచ్చారు సార్. ఆ గ్రామాన్ని మీరు అడాప్ట్ చేసుకుంటామని చెప్పేసి ఆనాడు మాట ఇవ్వడం జరిగింది. దయచేసి ఆ గ్రామంతో పాటు మా నియోజకవర్గానికి తాగునీటికి, సాగునీటికి కొంత సీసీ రోడ్లకు కానివ్వండి, కొన్ని పనులు ఇవ్వాలని చెప్పేసి, కొంత డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు సార్. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే మీరు ఇచ్చినటువంటి చొరవతోని ఇవాళ గ్రామాల్లో అన్ని చక్కని సీసీ రోడ్లు వేసాం, దాదాపు అన్ని కూడా కంప్లీట్ అయినాయి. కాబట్టి దయచేసి త్రాగునీటి అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకొని తమరు నిధులు మంజూరు చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.